ఢిల్లీ పేరు మార్చడానికి ఎప్పటి నుంచో ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. దీనికి సంబంధించి డిమాండ్లు కూడా ఎక్కువ వినిపిస్తున్నాయి. ఇంతకుముందు రెండుసార్లు విహెచ్పి ఢిల్లీ పేరు ఇంద్రప్రస్థగా మార్చాలని డిమాండ్ చేసింది. అలాగే ఇప్పుడు బీజేపీ ఎంపీ అయినటువంటి ప్రవీణ్ ఖండేవాలా కూడా అమిత్ షా గారికి అయితే లేఖ రాయడం జరిగింది. ఈ ఢిల్లీ పేరు మార్చడమే కాకుండా ఇంద్రప్రస్థగా మార్చి ఢిల్లీ రైల్వే స్టేషన్, ఢిల్లీ విమానాశ్రయం వీటి పేర్లు కూడా మారిస్తేనే మన చరిత్ర, మన సంస్కృతి నిలబడతాయి. అలాగే పాండవుల యొక్క విగ్రహాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలి. ఇంతకుముందు మనం హస్తిన ఉండేదో ఆ హస్తిన ఢిల్లీ కాబట్టి దీనికి ఇంద్రప్రస్థ అని పేరు పెడితేనే మన యొక్క సంస్కృతిని మనం కాపాడుకోగలమంటూ ఈయనైతే లేఖలో రాశారు. అలాగే ఇప్పుడు అనేక మంది బీజేపీ ఎంపీలతో పాటు మరికొన్ని హిందూ సంస్థలు కూడా ఈ యొక్క పేరు మారిస్తే దేశంలో చాలా మంచి మార్పు అయితే వస్తుందని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పటికే ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ ఎన్నో పేర్లు మార్చారు, మొన్న కూడా ఒక పేరు మార్చారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఢిల్లీతో పాటు హైదరాబాద్ పేరు ఏమొచ్చేసి భాగ్యనగరంగా మార్చాలని కూడా డిమాండ్లు వినిపించిన ఇక్కడ టిఆర్ఎస్, కాంగ్రెస్ అలాగే బీజేపీ కాకుండా ఏ పార్టీ వచ్చినా అది సాధ్యం కాదు. ఒకవేళ బీజేపీ వస్తేనే డిమాండ్ల నేపథ్యంలో దీన్ని భాగ్యనగరంగా మార్చడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడు గుజరాత్లో అహ్మదాబాద్ పేరును కూడా మార్చడానికి డిమాండ్లు వినిపిస్తున్నాయి. కొన్ని పేర్లు మార్చారు. ఇప్పుడు మహారాష్ట్రలో ఏ విధంగా అయితే పేర్లు మారుస్తూ ఉన్నారో అదేవిధంగా అహ్మదాబాద్ పేరు కూడా వచ్చేసరి రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మార్చే అవకాశాలు అయితే ఉన్నాయి. దీంతో పాటు ఇప్పుడు ఢిల్లీ పేరు కూడా ఇంద్రప్రస్థగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల తర్వాత మార్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీని గురించి ఇప్పటికే అమిత్ షా, నరేంద్ర మోదీ ఒక నిర్ణయం అయితే తీసుకున్నట్లుగా అధికార వర్గాలు అయితే చెబుతున్నాయి. కానీ ఇది ఇప్పుడైతే రివీల్ చేయరు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల తర్వాత ఈ యొక్క మార్పు అయితే ఉంటుంది, లేదా ఎన్నికల ముందైనా ఉండొచ్చు.